ఈ పుస్తకాలను కొనుక్కొని చదవాలనుకునేవారు Satyavani publications nine six five two four double eight double six eight పై సంప్రదించగలరు. ఉత్కంఠభరితమైన మధుబాబు గారి సోషియో క్రైమ్ థ్రిల్లర్ సిరీస్లో శిక్ష యాభై నాలుగవ భాగం. ఇది వాళ్ల ఫ్యామిలీ మ్యాటర్. ఏదైనా రిపోర్ట్ ఇస్తే తప్ప మా పోలీసులు అందులో కల్పించుకోరు అన్నాడాయన. అది కాదు సార్ నేను చెప్పదలిచింది. మీరు వెంటనే ఇక్కడికొచ్చి గంగరాజు కేసును కోర్టులో పడేయండి. వాచ్మెన్ని మేం కాపాడుతాం, ఓకేనా అన్నాడు బాచి. ఓకే, మరి సాబు సంగతి అడిగాడు కమిషనర్. అతన్ని కూడా తీసుకురండి, నేను అన్ని విషయాలు చూసుకుంటాను అన్నాడు బాచి. ఝాన్సీ, ఒక్క నిమిషం, నిన్ను నేను కలుసుకోవాలి, నీ అడ్రస్ అని పోలీస్ కమిషనర్ అంటూ ఉండగానే ఫోన్ కట్టయిపోయింది. చేతిలో ఉన్న సెల్ని టేబుల్ మీద పడేసి విసుగ్గా తల విదిలించాడు కమిషనర్. నీకసలు బుద్ధి లేదురా బాచి, ఉన్న గొడవలు చాలన్నట్టు మళ్ళీ కమిషనర్ మాటలెందుకురా అడిగాడు హరినారాయణ బాచీని. గల్లంతు చేయటానికి బాబాయ్, రేపు రిసెప్షన్ టైంకి బహదూర్ ఏమీ తోచని పరిస్థితిలో పడాలి, అందుకే ఫోన్ చేశాను. కమిషనర్ గారు వచ్చి ఇక్కడ పోలీసులను కాంటాక్ట్ చేస్తాడు, వాళ్లు బహదూర్కి చెబుతారు. ఇంతవరకు అతనికి ఏమీ తెలియదు. ఒక్కసారి అంతా బయటకొచ్చేసరికి కంగారు పడిపోతాడు. ఆ కంగారులో వాచ్మెన్ గురించి ఆలోచించాడు అన్నాడు బాచి. ఏది ఏమైనా నువ్వు నీ వయసుకు మించిన పనులు చేస్తున్నావు, అది నాకు నచ్చటం లేదు అంటూ అతన్ని వెంటబెట్టుకుని కాలనీలోకి తీసుకుపోయాడు. ఉదయం ఆరింటికల్లా మార్కెట్ ఏరియాని కవర్ చేసే పోలీస్ స్టేషన్ ముందు ఆగాయి రెండు వెహికల్స్. ముందుగా దిగిన కమిషనర్ వెనుక వచ్చిన గంగరాజు అండ్ పార్టీని చూసి నోరు వెళ్లబెట్టాడు సెంట్రీ. మీ ఇన్స్పెక్టర్ గారిని పిలిపించు, వెరీ అర్జెంట్ లోపల కూర్చుంటూ చెప్పాడు కమిషనర్. పావు గంటలో వచ్చేశాడు ఇన్స్పెక్టర్. కమిషనర్ తన ఎదుట పెట్టిన కాగితాల్ని చూసి ఆశ్చర్యపోయాడు. లేబర్ కాలనీని ఆనుకుని ఉండే అపార్ట్మెంట్స్ దగ్గర జరిగిన హత్య ముడి వీడిపోయింది. మనం కోర్టుకు ప్రొసీడ్ అవుదాం. వాచ్మెన్ గురించి అతనికి చెప్పకుండా అన్నాడు పోలీస్ కమిషనర్. సాక్ష్యం కావాలి కదా సార్, సాక్ష్యమేది? పగడ్బందీగా కట్టి ఉన్న ఆ కేసులో ఉన్న ఒకే ఒక వీక్ పాయింట్ని బయటపెట్టాడు ఆ ఇన్స్పెక్టర్. సాక్ష్యం ఉంది, అది తర్వాత ప్రొడ్యూస్ చేయబడుతుంది. హత్య జరుగుతుండగా కొందరు చూశారు, వాళ్ళిప్పుడు మన ప్రొటెక్షన్లోనే ఉన్నారు, అవసరమైనప్పుడు బయటకు వస్తారు గుంభనంగా అన్నాడు కమిషనర్. ఎదురు చెప్పటం కానీ ఇంకా ఏదైనా మాట్లాడడం కానీ ఆ ఇన్స్పెక్టర్కి సాధ్యపడలేదు. ఉదయం పదిన్నర సమయంలో గంగరాజు అండ్ పార్టీని కమిషనర్ గారితో సహా తీసుకుపోయి కోర్టులో ప్రవేశపెట్టడం మినహా అతను చేయగలిగింది ఏమీ లేకపోయింది.
స్వయంగా నీల్కమల్ షాదీఖానా దగ్గరికి పోయాడు బహదూర్. అక్కడే ఉన్న బెనర్జీ దగ్గర నిలబడి ఏర్పాట్లన్నింటినీ పరిశీలించాడు. అందర్నీ పిలుస్తున్నాం, పోలీస్ ఆఫీసర్లు, మన ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని, అందరినీ. సిటీ అంతా టామ్ టామ్ అయిపోవాలి అతనికి చెప్పాడు బెనర్జీ. నరికి ముక్కలు ముక్కలు చేయాల్సిన బద్మాష్కి ఇంత ఘనంగా రిసెప్షన్ నాకు నచ్చటం లేదు నిరసన కనుబరుస్తూ అన్నాడు బహదూర్. అదే వద్దన్నా, ఆ మాటలొద్దు. అందరికీ నీ చెల్లెలంటే నీకు ఎంత ప్రేమో తెలియాలి. ఆ తర్వాత ఆళ్లకేదైనా జరిగితే నీ గురించి ఎవరికీ అనుమానం రాదు చెప్పాడు బెనర్జీ. ఆ తర్వాత ఏం జరుగుతుంది? ఏమవుతుందన్న కుతూహలంతో అడిగాడు బహదూర్. అది నీకిప్పుడు అనవసరం, నువ్వే చూద్దువుగాని. రిసెప్షన్ మటుకు బ్రహ్మాండంగా అదిరిపోవాలే, నువ్వు నవ్వుతూ నిలబడాలే అన్నాడు బెనర్జీ. అతని మాటల వెనుక ఉన్న అర్థాన్ని కనిపెట్టడానికి ప్రయత్నం చేశాడు బహదూర్. ఫలించకపోవటంతో తల విదిలించి తన కారు దగ్గరికి తిరిగి వచ్చాడు. అదిగో సరిగ్గా అప్పుడే సివిల్ డ్రెస్లో అతని దగ్గరికి వచ్చాడు మార్కెట్ ఏరియా ఇన్స్పెక్టర్. బెనర్జీ సాబ్ దగ్గరికి వస్తున్నా, అర్జెంటు మాట ఒకటుంది అంటూ అతని అనుమతి కోసం ఆగకుండా లోపలికి పోయాడు. కుతూహలాన్ని అణచుకోవటం కుదరక తను అతని వెనకే లోపలికెళ్లాడు బహదూర్. గంగరాజుని, జాస్మిన్ భాయ్ని ఇంకా చాలామందిని తీసుకువచ్చాడా కమిషనర్. కోర్టుకు హ్యాండోవర్ చేశాం, కేసు బలంగా ఉంది బెనర్జీకి చెప్పాడు ఇన్స్పెక్టర్. ఏంద్ర బెనర్జీ ఈ గోలా, ఏంద్రా ఇది? ఆశ్చర్యంగా అడిగాడు వెనుకగా వచ్చిన బహదూర్. ఇదంతా మామూలే అన్నా, నువ్వేం ఫికర్ చేయకు. ఈ కేసులో పోలీసులు చెప్పే మాటలే ఎక్కువ, స్వయంగా చూసిన వాళ్ళు లేరు అన్నాడు బెనర్జీ. ఉన్నారట సార్, ఆ చూసిన వాళ్ళని తర్వాత తీసుకువస్తారట అన్నాడు ఇన్స్పెక్టర్. అది పోలీసుల మాట, నువ్వు మా మనిషివని ఆ కమిషనర్కి తెలుసుంటుంది, అందుకేలా మాట్లాడి ఉంటాడు. హత్య జరిగినప్పుడు సాక్ష్యం ఒక్కడే ఉన్నాడు, వాడు అపార్ట్మెంట్ వాచ్మెన్. ఇప్పుడు వాడు ఉద్యోగంలో లేడు, భువనగిరిలో వాడి ఇంటి దగ్గరున్నాడు అంటూ దూరంగా ఉన్న తన వాళ్లని పిలిచాడు బెనర్జీ. మీరు భువనగిరి పోండి, భజరంగభళ్ళి గుడి దగ్గర రామ్నాయక్ అనే వాచ్మెన్ ఇల్లుందట, వాణ్ణి మన అన్న పిలుస్తున్నాడని తీసుకురండి అని ఆర్డర్ ఇచ్చాడు. అన్నా, ఇందాక క్యాటరింగ్ సర్వీస్ వాళ్ళని చూసుకోమని చెప్పినావు, మళ్ళీ ఇప్పుడు ఈ పని చెప్తున్నావు గుర్తు చేశారు అతని మనుషులు. అవును గదూ, ఆ విషయమే మర్చిపోయినా అంటూ ఆలోచనలో పడ్డాడు బెనర్జీ. నేనే వెళ్ళి వాణ్ణి తీసుకొస్తా, రిసెప్షన్ అయిపోగానే మీకు అప్పగిస్తా, ఓకేనా అన్నాడు ఇన్స్పెక్టర్. అది అలాగే జై, మన క్వాలిస్ కారు తీసుకుబో అన్నాడు బెనర్జీ. షాదీఖానాలో నుంచి హుషారుగా బయటికి వచ్చాడు ఇన్స్పెక్టర్. అక్కడే పార్క్ చేసి ఉన్న క్వాలిస్లో ఎక్కి డ్రైవర్కి డైరెక్షన్స్ ఇచ్చాడు. వంద గజాల వెనుకగా ఫాలో అవుతున్న మరో క్వాలిస్ని అతను గమనించలేదు. ఆ కారు వెనక సీట్లో ఉన్న కమిషనర్ని కూడా అతను గమనించలేదు.
ఏడు గంటల సమయంలో స్టార్ట్ అయింది రిసెప్షన్. బహదూర్ దగ్గర్నుంచి పిలుపులందుకున్న పెద్దలందరూ చూస్తూ ఉండగా భార్యతో, బిడ్డడితో, తన అనుయాయులందరితో కలిసి నీల్కమల్ కళ్యాణ మండపం దగ్గరికి వచ్చాడు వీరేంద్ర. నా చెల్లెల్ని తీసుకుపోయినవని కోపంతో ఏదేదో చేసేశాను. అవేమీ మనసులో పెట్టుకోకు. వీడేనా నీ బిడ్డడు? బాచీ కదూ పేరు? బల్ చలాకని బెనర్జీ అంటున్నాడు. బాచీ బుగ్గగిల్లుతూ వీరేంద్రతో చెప్పాడు బహదూర్. ఖరీదైన దుస్తులు, ఖరీదైన నగలు బహుమతిగా ఇచ్చాడు. నిలువెత్తు పూలదండలు మెడలో వేశాడు. ఒకరి తర్వాత ఒకరుగా వచ్చి అభినందనలు అందజేస్తున్న సిటీ ప్రముఖులందరికీ నమస్కారాలు చేస్తూ వేదిక మీద నిలబడ్డాడు వీరేంద్ర. వీడేం చేస్తాడో అర్థం కాకుండా ఉంది. ఇంతమంది చూస్తుండగా ఏమీ చేయలేడు. అయినా సరే భయంగా కూడా ఉంది. తన వెనక ఉన్న హరినారాయణతో చెప్పాడతను చిన్న కంఠంతో. తినే వస్తువుల్లో గాని తాగే డ్రింకుల్లో గాని విషం పెడతాడేమో అన్నాడు హరినారాయణ. అదేం కాదు బాబాయ్, ప్రత్యేకంగా మనకోసం ఏమీ మన దగ్గరికి తీసుకురావటం లేదు. అందరితో పాటే మనం. అది కాదు. బాబీగాడి చెయ్యి పట్టుకుని అలర్ట్గా నిలబడి ఉన్న బాచీ వెంటనే అన్నాడు. అది కాకపోతే మరింకేది అన్నాడు హరినారాయణ. రిసెప్షన్లో ఏమీ జరగదు, తర్వాతే జరుగుతుంది. మనం ఇంటికి పోవాలి, అది చూడు అన్నాడు. అటూ ఇటూ చూసి చల్లగా అవతలికి జరిగాడు హరినారాయణ. తనను ఎవరూ గమనించకుండా కళ్యాణ మండపం ఆవరణలో ఒక పెద్ద పొదచాటుకు పోయి కూర్చున్నాడు. నిజంగానే ధూంధాంగా జరిగింది ఆ వేడుక. అరుదైన విందుతో అద్భుతంగా అందరినీ అలరించి దగ్గరుండి సాగనంపాడు బహదూర్. తన చెల్లెలికి వీరేంద్రకి కూడా రోడ్డు మీదకి వచ్చి వీడ్కోలు పలికాడు. యాద్గిరి నుంచి వచ్చేద్దామని అనుకుంటున్నాం, ఇక్కడే సెటిలైపోతాం అతనికి చెబుతూ కారెక్కబోయింది అనూష. ఒక్క నిమిషం ఆగు అనూష, మన హరినారాయణ రాలేదు అంటూ ఆమెను ఆపబోయాడు వీరేంద్ర. హరినారాయణ్ణి తర్వాత పంపిస్తాను, మీరు బయలుదేరండి అన్నాడు బహదూర్తో పాటు వచ్చిన బెనర్జీ. కారెక్కింది అనూష. వీరేంద్ర, బాచి అందరూ లోపల కూర్చున్నారు. చెయ్యూపి వెనక్కి తిరుగుతూ ప్రశ్నార్థకంగా బెనర్జీ వైపు చూశాడు బహదూర్. లేబర్ కాలనీ దగ్గరికి కూడా పోదది, అసలు మార్కెట్నే చూడదు. మెయిన్ రోడ్డు మీదకి పోకముందే ఒక గల్లీ దగ్గర ఢామ్ అంటుంది. మనోళ్లు మందు పాత్ర పెట్టి రెడీగా ఉన్నారు. యాక్సిడెంట్ అయిపోయిన తర్వాత మనం వెళ్ళి కాసేపు ఏడ్చొద్దాం నవ్వుతూ చెప్పాడు బెనర్జీ. నీ యవ్వా, నువ్వు పెద్ద జాదువుబే, నా చెల్లెల్ని తీసుకుపోయిన బద్మాష్కి అటువంటి శిక్ష పడాల్సిందే అంటూ గార్డెన్లోనే కూర్చున్నాడు బహదూర్. అరే హరినారాయణ్ణి వెతకండి, చూడండి ఎక్కడైనా తాగి పడిపోయాడేమో అంటూ తన అనుచరులకు ఆర్డర్ ఇచ్చాడు బెనర్జీ. కళ్యాణ మండపం అంతా గాలించారు వాళ్ళు. హరినారాయణ కనిపించటం లేదని రిపోర్ట్ చేశారు.
నీల్కమల్ షాదీఖానాని దాటి రెండు ఫర్లాంగుల దూరం వెళ్లిన తరువాత ఒక గల్లీలో నుంచి రోడ్డు మీదికి వచ్చి కారును ఆపాడు హరినారాయణ. ఎక్కడికి పోయావ్? కోపంగా అడిగాడు వీరేంద్ర. మనం అనుకున్న పద్ధతుల్లో ఒక్కటి కూడా నిజం అనిపించటం లేదు. బెనర్జీ పెద్ద దొంగనాయాలు. ఎవరికీ తెలియకుండా ఏదో చేసేశాడు. అదేమిటో అర్థం కావటం లేదు. పక్కనే ఉన్న అనూషకి వినపడకుండా చిన్నగా అతనికి చెప్పాడు హరినారాయణ. మనం అపార్థం చేసుకుంటున్నామనిపిస్తోంది. వాడు నిజంగానే మనసు మార్చుకుని ఉండొచ్చు కదా. కట్లపాము మెలికలు తిరుగుతూ పాకటాన్ని మానుకున్నప్పుడు ఆ మాట చెప్పు, నమ్ముతాను. బహదూర్ కూడా కట్లపామే, నమ్మొద్దు అంటూ సాభిప్రాయంగా డ్రైవర్ వైపు చూశాడు హరినారాయణ. అనీజీగా కదులుతున్నాడతను. మరో మూడు ఫర్లాంగులు పోయాక కార్ను స్లో చేశాడు. సార్, రెండు రోజులైంది ఇంటికి పోయి. మా ఇల్లు ఇక్కడే ఉంది. ఒక్కసారి వెళ్ళి ఆలస్యం అవుతుందని ఒక మాట చెప్పొచ్చేస్తా అన్నాడతను. ఎక్కడ మీ ఇల్లు? అడిగాడు వీరేంద్ర. వంద గజాల దూరంలో ఒక గల్లీని చూపించాడు. అలాగే వెళ్ళిరా అన్నాడు వీరేంద్ర. కారును గల్లీ దగ్గర ఆపాడు డ్రైవర్. ఇప్పుడే వచ్చేస్తా అంటూ డోర్ని తెరిచాడు. కళ్ళు చిట్లించుకు చూస్తున్న బాచీకి గల్లీలో కనపడింది ఒక చిన్నపాటి కదలిక. బాబాయ్ అని అరిచాడు. ముడిచిపెట్టుకున్న కాలును ముందుకు చాపి డ్రైవర్ వెన్నుమీద గట్టిగా తన్నాడు హరినారాయణ. అదే ఊపులో స్టీరింగ్ ముందుకు దూకి కారును ఒక్కసారిగా ముందుకు జంప్ చేయించాడు. ఖరీదైన కారది. పందెపు గుర్రంలా పది గజాల దూరం వెళ్ళిపోయింది. పదకొండో గజంలోకి పోతుండగా చెవులు చిల్లులు పడేటట్లు వినవచ్చింది ఒక శబ్దం. రెండు క్షణాల ముందు వరకు ఆ కారు ఆగిన ప్రదేశంలో నిలువెత్తున లేచింది మట్టి. దట్టమైన పొగ ఆ ప్రదేశాన్ని ఆవరించుకుంది. పెద్ద పెద్ద రాళ్లు, చిన్న చిన్న ఐరన్ బోల్ట్లు మీదికి దూసుకురావటంతో అందమైన కారద్దాలు తునాతునకలైపోయాయి. అయినా సరే కార్ను ఆపలేదు హరినారాయణ. అలాగే స్పీడ్గా మెయిన్ రోడ్డు మీదికి తీసుకుపోయాడు. ఎవరికీ దెబ్బలు తగలలేదు, కారు అద్దాలకు తప్ప. హరినారాయణ తన్నిన తన్నుకు గల్లీలో బోర్లా పడ్డ డ్రైవర్ మాత్రం ముక్కలు ముక్కలైపోయాడు. భువనగిరి భజరంగబలి గుడి దగ్గర ఉండే రామ్నాయక్ని క్వాలిస్లో ఎక్కించుకుని సిటీ సరిహద్దులోకి వచ్చిన ఇన్స్పెక్టర్ని రోడ్డు మీదే ఆపాడు కమిషనర్. ఇతనే సార్ మన సాక్షి వాచ్మెన్. సడన్గా గుర్తొచ్చింది, తీసుకువస్తున్నా. తన ఆలోచనేమిటో తెలియనీయకుండా సమాధానమిచ్చాడు inspector. Well done my friend, స్టేషన్కి తీసుకుపోదాం. ఇతని సాక్ష్యం చాలా ఇంపార్టెంట్ కాబట్టి ముందు జాగ్రత్త కోసం మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచి ప్రొటెక్షన్ కోసం అడుగుదాం అంటూ తను కూడా ఆ కారులో కూర్చున్నాడు పోలీస్ కమిషనర్.
దాంతో ఆయన నుంచి తప్పించుకోవటం ఇన్స్పెక్టర్కి అసాధ్యమైంది. మెజిస్ట్రేట్ ఇంటి దగ్గరికి పోకుండా ఉండటం అతనికి చేతకాలేదు. కేసు విషయంలో వాచ్మెన్ సాక్ష్యం ఎంత అవసరమో మెజిస్ట్రేట్కి వివరించి అతన్ని జ్యుడిషియల్ కస్టడీలోకి పంపించి ప్రొటెక్షన్ కోరాడు కమిషనర్. ఆ కేసుకు సంబంధించిన ప్రత్యేక పరిస్థితుల్ని అర్థం చేసుకుని అందుకు అంగీకరించాడు మెజిస్ట్రేట్. నీల్కమల్ షాదీఖానా సమీపంలో జరిగిన పేలుడు వార్తతో పాటు వాచ్మెన్ కస్టడీ వార్త కూడా టీవీ ఛానల్స్లో ప్రసారమైంది. ముగింపు. ఎన్నో రోజులు పట్టలేదు గంగరాజు చేసిన నేరం రుజువు కావటానికి. ఖచ్చితంగా పద్దెనిమిది రోజుల్లో పూర్తయిపోయింది విచారణ. అనాథ శరణాలయం పిన్నిని హత్య చేసినందుకు అతనికి, అతని అనుచరులకు, అతనికి సహాయం చేసిన జాస్మిన్ భాయికి అందరికీ లైఫ్ ఇంప్రిజన్మెంట్ విధించబడింది. బాచీ హరినారాయణ దగ్గర కంప్లైంట్స్ తీసుకుని సాబూని, ఆటో డ్రైవర్ని కోర్టుకెక్కించాడు కమిషనర్. గంగరాజు కేసులా త్వరగా తెమలలేదు అది. ఝాన్సీ ఏమైపోయిందో తెలియటం లేదు, ఆమెను కలుసుకోవాలి ముందు అని ఎన్నిసార్లు హరినారాయణ దగ్గర అన్నాడు కమిషనర్. విడిగా ఉన్నప్పుడు వసపిట్ట మాదిరిగా మాట్లాడుతూ ఉండే బాచీ తన ఎదుట మాత్రం ఎందుకు మౌనంగా ఉంటాడో ఆయనకి తెలియలేదు. ఝాన్సీని మాయం చేసేద్దాం, ఇక ఆ పేరుతో మనకు అవసరం లేదు. ఝాన్సీ ఎవరో తెలిస్తే అందరికీ చెప్పేస్తాడు, అది నీ భవిష్యత్తుకు మంచిది కాదు అని హరినారాయణ బాచీకి చెప్పటమే అందుకు కారణం. గంగరాజు పని అయిపోయింది, సాబు పని కూడా అయిపోయినట్టే. మరి బహదూర్ సంగతి అని అడిగాడు బాచీ అతన్ని ఒక రోజున. రేపు చెబుతా, ఇప్పుడేమీ మాట్లాడుకో అని చెప్పి ఆ సాయంత్రం తను స్వయంగా బహదూర్ దగ్గరికి పోయాడు హరినారాయణ. నేను నీలానే దాదాగిరి చెలాయించి చట్టానికి అవతలి పక్కన బతికాను. నా స్నేహితుడు వీరేంద్ర, అతని దగ్గర ఉన్న కోటయ్య, అతని పిల్లడు బాచి అందరం అదే దోవలో నడిచాం నిర్భయంగా అతనికి చెప్పాడు. ఎందుకే నువ్వు నాకు చెప్పేదేమిటి? అతని వంక కోరగా చూస్తూ అడిగాడు బహదూర్. ఒకే వృత్తిలో ఉన్నవాళ్లం కాబట్టి నీ మీద ప్రత్యేకమైన కక్ష మాకు అనవసరం. మమ్మల్ని వదిలే, మా బతుకులు మమ్మల్ని బతకని. అనవసరమైన కోపంతో మమ్మల్ని ఏదో చేయాలని అనుకుంటే మాత్రం నీకు తిప్పలు తప్పవు, అన్యాయం అయిపోతుంది నీ బతుకు. గల్లీలో మందు పాత్ర పెట్టించావని మా కమిషనర్ గారి ద్వారా నీ మీద కంప్లైంట్ ఇచ్చేస్తా. అలాంటి పనుల్ని చాలా సీరియస్గా తీసుకుంటారు పోలీసులు. శిక్ష చాలా భయంకరంగా ఉంటుంది అన్నాడు హరినారాయణ. నీ వల్ల కాదు నా మీద నేరాన్ని రుజువు చేయటం బింకంగా అన్నాడు బహదూర్. చచ్చిపోతూ చచ్చిపోతూ అనాథ శరణాలయం పిన్ని మా బాచీగాడికి బోలెడు డబ్బు కోటి నలభై లక్షలు ఇచ్చి చచ్చిపోయింది. కోటి మేము ఉంచుకుని ఆ నలభై లక్షలు బెనర్జీకి ఇచ్చేస్తాం. వాడే నీ మీద కంప్లైంట్కి సాక్ష్యంగా నిలుస్తాడు. ఒక్కసారి ఆలోచించుకో అని చెప్పి యువతలికి వచ్చేశాడు హరినారాయణ.
దాంతో భయం పట్టుకుంది బహదూర్కి. నలభై లక్షలంటే సామాన్యం కాదు. బెనర్జీ లొంగిపోతాడేమో. బెనర్జీ కాకపోయినా ఆ పనిలో పాల్గొన్న ఇతరులెవరైనా ఆశపడతారేమో. పన్నెండు గంటలు ఆలోచించి స్వయంగా వీరేంద్ర దగ్గరికి పోయి తను పాత విషయాల్ని పూర్తిగా మరిచిపోతున్నట్టు ప్రకటించేశాడతను. అతని మాటల్ని నమ్మి సిటీలోనే ఉండిపోలేదు వీరేంద్ర. హరినారాయణతో పాటు తన కుటుంబ సభ్యులందరినీ తీసుకుని యువతలకి వచ్చేశాడు. దుర్గమ్మ కొండ వెనక బ్రహ్మాండమైన భవనాన్నొకదాన్ని ఖరీదు చేసి హాయిగా అక్కడే సెటిలయ్యాడు. బాబీగాడి తల్లిదండ్రుల్ని వెతకటం మాత్రం అతనికి గాని హరినారాయణకి గాని అసాధ్యమైపోయింది. బాచీతో పాటు వాడు కూడా ఏడ్చుకుంటూ ఒక కాన్వెంట్లో చదువుకోవటం మొదలుపెట్టాడు. తన మరిదితో కలిసి చక్కటి వ్యాపారం మొదలుపెట్టింది Saraswatamma. She very happy. తల్లిదండ్రులకు దూరమై శిక్ష అనుభవించిన బాచీ జీవితం ఇప్పుడు హాయిగా ఉంది. ఉత్కంఠభరితమైన మధుబాబు గారి సోషియో క్రైమ్ థ్రిల్లర్ శిక్ష సుఖాంతం. ఇక మన ఆడియోబుక్ సిరీస్లో తదుపరి నవల మధుబాబు గారి అద్భుత జానపద సృష్టి వెన్నెల మడుగు. మీకు తెలిసిన మధుబాబు గారి అభిమానులందరికీ ఈ విషయాన్ని తెలియజేసి సబ్స్క్రైబ్ కాని వారందరి చేత సబ్స్క్రైబ్ చేయించి మమ్మల్ని ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను.